Hi friends, welcome back to my channel. ఈ స్టోరీ క్రియేటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ని ఆయన పర్మిషన్ లేకుండా వేరే యూట్యూబ్ ఛానల్లో కానీ సోషల్ మీడియాలో కానీ అప్లోడ్ చేయడానికి వీలు లేదు. దయచేసి అలాంటి పనులు చేయకండి. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట నలభై మూడవ భాగం. హే నేహ, ఏంటి టూ డేస్ నుండి ఆఫీస్కి రావట్లేదు? నేను ఎప్పుడు రావాలా ఏంటనేది కూడా నువ్వే చెప్తావా? ఏమైందే అంత కోపంగా ఉన్నావు? ఏం లేదులే, వాడొచ్చాడా అని ఆనందిని అడిగింది కోపంగా నేహ. లేదు, అమ్ముని తీసుకుని బయటికి వెళ్ళాడు. ఈరోజుకి ఆఫీస్కి రాడనుకుంటా. ఏదో ఆలోచిస్తూ అలాగా అంటూనే తన క్యాబిన్కి వెళ్ళిపోయి అర్జున్కి కాల్ చేసింది నేహ. రిసార్ట్లో వాళ్ళ కోసం ఉన్న స్పెషల్ రూమ్లో అమృతతో సరదాగా గడుపుతున్నాడు అర్జున్. వదులు బావా, పెదాలు మంట పుడుతున్నాయి, కాసేపే ప్లీజ్ అంటూ తన పెదవుల మీద దాడి చేయడానికి తన మీదకి ఒరుగుతుంటే, అబ్బా ఏంటి బావా ఈ మధ్య మరీ ఇలా బిహేవ్ చేస్తున్నావు? ఏయ్, ఇంకో ఐదు నెలల వరకు ఎలాగూ కమిట్ అవ్వడం కుదరదు, కనీసం ఇది కూడా లేదంటే ఎలానే, ప్లీజ్ అమ్ము అంటూ తనని చుట్టేస్తుంటే అంతలో నేహా నుండి ఫోన్ రావడంతో, బావా ఎవరో ఫోన్ చేశారు, వెళ్ళి చూడు. తర్వాత చూస్తాలేవే, ముందు మన పని కానివ్వు అంటుంటే, ఏదైనా ఇంపార్టెంట్ కాలేమో బావా, ప్లీజ్ వెళ్ళు. బా ఈ ఫోన్ కనిపెట్టిన వాణ్ణి అనాలి అనుకుంటూ నేహా నేమ్ చూసి బాల్కనీలోకి వెళ్ళి హలో అనగానే, ఎక్కడున్నావు? నా పెళ్ళాంతో ఎంజాయ్ చేయడానికి వచ్చాను. కోపంగా, మరి ఆఫీస్? ఆ సంగతి నేను చూసుకోగలను, నువ్వు ఫోన్ పెట్టు, అసలే చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే మధ్యలో డిస్టర్బ్ చేశావు. ఏంటో అంత ఇంపార్టెంట్ పని? అది నన్ను కాదు, పెళ్ళైందిగా, వెళ్ళి మీ ఆయన్ని అడుగు, కరెక్ట్గా చెప్పడం కాదు చేసి చూపిస్తాడు. చిచి రేయ్, నాతో ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు? బాగా అర్థమవుతుంది, కాకపోతే నీకే అర్థం కావట్లేదు. మా ఆవిడతో టైం స్పెండ్ చేస్తున్నా అన్నప్పుడు నోరు మూసుకుని ఫోన్ పెట్టకుండా ఇంకా మాట్లాడుతూనే ఉన్నావు. నేనేం ఊరికే ఫోన్ చేయలేదు, ఆఫీస్ పని మీదే ఫోన్ చేశాను. ముందు మా మొగుడు పిల్లల వెళ్ళాల పని తర్వాతే ఏ పనైనా. ఇప్పట్లో ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేయకు. నీకు మరీ అంత టైం వేస్ట్ చేయాలనిపిస్తే మీ ఆయన ఆఫీస్లో ఉంటాడు, కాల్ చేసి మాట్లాడుకో అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అర్జున్. కోపంగా ఫోన్ని విసిరికొట్టి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక ఇంటికి బయలుదేరింది. ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావు, ఇప్పుడేగా వచ్చావు అంటూ ఎదురొచ్చాడు ఆనంద్. నా ఇష్టం, నాకిక్కడ ఉండాలని లేదు అని కోపంగా చెప్పి తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోయింది నేహ. ఇంటికెళ్ళగానే సులోచన, ఏంటమ్మా అప్పుడే వచ్చేసావేంటి? విసుగ్గా, ఏ రాకూడదా? ఎందుకు రాకూడదు, ఇది నీ ఇల్లమ్మా, నువ్వెప్పుడైనా రావచ్చు. కాకపోతే ఇప్పుడేగా వెళ్ళావు, అప్పుడే వచ్చావేంటా అని.
నా ఇల్లు కాదు మీ ఇల్లు అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంటే, సరేగాని ఎటు వచ్చావుగా, వెళ్ళి ఈరోజుకి వంట చేయి అంది సులోచన. ఏంటి నేను వంట చేయాలా? అదేంటి నోరు అలా తెరిచావు? నేను చేయమంది వంద మందికి కాదమ్మా, మన ముగ్గురికే. నాకు వంట రాదు. అయినా చెప్పాను కదా నేనిక్కడ గెస్ట్ని మాత్రమే. అలా కుదరదు, చచ్చినట్టు నేను చెప్పిన పని చేయాల్సిందే. నోరు మూసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని కిచెన్లోకి రా, లేదంటే మీ నాన్నకి ఫోన్ చేయాల్సి వస్తుంది. మా డాడీ పేరు చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఛ అనుకుంటూనే లోపలికెళ్ళగానే ఫోన్ రావడంతో అర్జున్ నెంబర్ చూసి, హలో అర్జున్, చెప్పు బాబు అంది సులోచనమ్మ. ఏమంటుందంటే మీ కోడలు? ఏమంటుంది, ఎడ్డేమంటే తెడ్డేమంటుంది. నువ్వు చెప్పినట్టే చేస్తున్నాను, కానీ ఎందుకో పాపం అనిపిస్తుంది. అల్లారు ముద్దుగా పెరిగిన పిల్ల కదా, నేను ఇలాంటి పనులు చేయిస్తుంటే నాకే నచ్చట్లేదు అర్జున్. మరేం పర్లేదంటీ, నేహ మొండిది, మంచిగా చెప్తే మాట వినే రకం కాదు. కానీ ఆ మొండితనం కాస్త తగ్గిందంటే అలాంటి కోడలు మీకు దేశమంతా వెతికినా దొరకదు. అందుకే ఈ రూట్లోనే వెళ్ళాలి. కానీ బాబు వాడు కూడా మరీ మొండిగా ఉన్నాడు. అసలు వీళ్ళిద్దరూ కలిసింటారా అనిపిస్తుంది. అలాంటి భయం మీకు అక్కర్లేదాంటీ, నేను చెప్తున్నాను కదా, మీ కొడుకు కోడలు మీ కళ్ళ ముందే సంతోషంగా తిరిగి రోజు ఖచ్చితంగా వస్తుంది. ఇంతలో నేహ రావడంతో నేను తర్వాత కాల్ చేస్తానంటూ ఫోన్ పెట్టేసింది సులోచన. పొద్దు పొద్దున్నే ఆఫీస్కి రాకుండా రాకుండా ఎక్కడికి వెళ్ళారా అని అడిగాడు ఆనంద్ అర్జున్ని. అవునన్నయ్య, మీకోసం పొద్దున్నుండి చూస్తున్నాను, అసలు ఎక్కడికి వెళ్ళారు మీరు అంటుంది అంజలి కూడా. అంజు బావా నా కోసం అంటూ జరిగిందంతా అమృత చెప్పగానే ఇద్దరూ షాక్తో నోరు తెరిచేశారు. ఏంట్రా ఇది, నువ్వు ఆ రిసార్ట్ని కొన్నావా అని అడిగాడు ఆనంద్. అవునరా, మన కంపెనీ స్టార్ట్ చేసినప్పటి నుండి ప్రాఫిట్లో నాకు వచ్చిన నా షేర్ మొత్తం కలిపి తన కోసమే తీసుకున్నాను. మంచి పని చేసావన్నయ్యా. నువ్వు ఉన్నావు ఎందుకు, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, మా అన్నయ్యని చూసి నేర్చుకో భార్యని ఎలా చూసుకోవాలో అంటూ పళ్ళు నూరుతూ, అములు నీకు జ్యూస్ తీసుకొస్తాను అంటూ తనని తీసుకుని లోపలికెళ్ళింది అంజలి. రేయ్ ఏంట్రా ఇది, నువ్వు మీ ఆవిడికి ఏదో కొనిస్తే నీ చెల్లి నన్నేసుకుంటుంది నవ్వుతూ ఆనంద్ భుజం మీద చెయ్యేసి, వాళ్ళు అలాగే ఉంటారు కానీ నువ్వు పద అంటూ ఇద్దరూ మాట్లాడుతూ లోపలికెళ్ళగానే తాగిన జ్యూస్ మొత్తం కడుపులో ఇమడక మొత్తం వామిటింగ్ చేసుకుని కళ్ళల్లో నీళ్లు కారుతుంటే నీరసంగా సోఫాలో పడిపోతున్న అమృతని పడకుండా పట్టుకుని, ఏంటే ఇలా అయిపోతున్నావు అని అడిగాడు అర్జున్. ఏమో బావా, కొన్ని కొన్ని అస్సలు పడట్లేదు, నాకేదోలా ఉంది బావా అంటూ అర్జున్ గుండెల్లో ఇమిడిపోతుంటే, అన్నయ్య ఎందుకైనా మంచిది, ఇంకోసారి హాస్పిటల్కి తీసుకెళ్ళు.
వాళ్ళు ఇదంతా కామన్ అంటున్నారు అంజు. అమలు, ముందు నువ్వు కాసేపు రెస్ట్ తీసుకుందు పదా అంటూ లోపలికి తీసుకెళ్లి పడుకోబెట్టి కాస్త లెమన్ వాటర్ తాగు, రిలాక్స్డ్గా ఉంటుంది. వద్దు బావా, నాకేమీ తాగాలనిపించట్లేదు, నువ్వు నా పక్కనే ఉండు చాలు అంది అమృత. అనవసరంగా బయటికి తీసుకెళ్ళినట్టున్నాను అంటుండగానే జానకి నుండి కాల్ రావడంతో, హలో అమ్మా. అర్జు ఎలా ఉన్నావురా? అమ్ములు ఎలా ఉంది? బానే ఉందమ్మా, కానీ వాంతులు మాత్రం తగ్గట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొంతమందికి అలానే ఉంటుంది నాన్న. పైగా కొందరికి దిష్టి లాంటివి ఉన్నా ఇలాంటివి తొందరగా తగ్గవు. ఇంకో పది రోజుల్లో దానికెటు ఐదో నెల వస్తుందిగా, సీమంతం చేద్దాం. దిష్టి లాంటివి ఏమైనా ఉన్నా పోతాయి. అలాగా, సరేనమ్మా, తప్పకుండా చేద్దాం అంటూ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసి అప్పటికే తన చేయి పట్టుకుని అమృత నిద్రపోవడంతో తన నుదుటి మీద ముద్దు పెట్టి తన పక్కనే పడుకున్నాడు అర్జున్.